హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ గోధుమ పిండితోని అప్పాలు. ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా చేసుకోవాలండి, బాగుంటాయి.
గోధుమ పిండి అండి, ఒక కప్పు గోధుమ పిండి, కారం, ఉప్పు, హాఫ్ స్పూన్ ఓమా, ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా నూనె వేడి చేసి పోసుకోవాలండి. ఇలా స్పూన్తో కలుపుకోవాలండి, నూనె వేడి ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా చపాతీ పిండిలా తడిపేసి ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. ఇలా రెడీ. ఇలా పొడి పిండి వేసుకోవాలండి. ఇలా తాల్చుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. మరీ సన్నం కాదు, మీడియం దాల్చుకోవాలి. దాల్చుకొని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసి కట్ చేసుకున్న తీసేసుకున్నాక ఫోక్తో ఇలా హోల్స్ కొట్టాలండి. బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ కొట్టుకోవాలండి హోల్స్ నిండా.
ఆయిల్ పోసుకొని వేడెక్కాక ఒకటొకటి ఇలా వేసుకోవాలండి. ఆయిల్లో ఇలా కాల్చుకోవాలి, ఇంకో వైపు తిప్పుకోవాలి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. రెడీ అండి. వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.